5 నిమిషాలు ఆక్సిజన్ లేకపోతే ఏమవుతుంది? ఆక్సిజన్ లేకపోతే ప్రపంచం ఎలా మారుతుందో ఊహించుకోండి. మనం శ్వాస తీసుకోవడానికి ఆక్సిజన్ చాలా ముఖ్యం. అయితే అకస్మాత్తుగా 5 నిమిషాల పాటు ఆక్సిజన్ లేకపోతే ఏమవుతుంది? ప్రపంచం నిలిచిపోతుంది, ప్రాణాలు పోతాయి. మన శరీరానికి ఆక్సిజన్ అత్యవసరం. 5 నిమిషాలు ఆక్సిజన్ లేకపోతే మనం మరణిస్తాం. ప్రతి జీవి, ప్రతి జీవకణం ఆక్సిజన్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకే మానవులు, జంతువులు, మొక్కలు అన్నీ కూడా 5 నిమిషాల వ్యవధిలో చనిపోతాయి. అగ్ని ప్రమాదాలు. ఆక్సిజన్ లేకపోతే నిప్పు ఆర్పబడుతుంది. కానీ కొన్ని రసాయనాలు ఆక్సిజన్ లేకుండా కూడా మండుతాయి. అలాంటివి అకస్మాత్తుగా మండుతూ ప్రమాదాలకు దారితీస్తాయి. ప్రకృతి ప్రక్రియలు ఆగిపోతాయి. చాలా ప్రకృతి ప్రక్రియలు ఆక్సిజన్ మీద ఆధారపడి ఉంటాయి. ఉదాహరణకు నీటిలో కరిగిన ఆక్సిజన్తో చేపలు, జలచరాలు శ్వాస తీసుకుంటాయి. ఆక్సిజన్ లేకపోతే అవి చనిపోతాయి. అలాగే మొక్కలు కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆక్సిజన్ విడుదల చేస్తాయి. ఈ ప్రక్రియ ఆగిపోతుంది. ప్రపంచం చీకటిలో మునిగిపోతుంది. సూర్యరశ్మి భూమిని చేరేటప్పుడు ఆక్సిజన్తో కలిసి వస్తుంది. కాబట్టి ఆక్సిజన్ లేకపోతే సూర్యరశ్మి భూమిని చేరదు. ప్రపంచం చీకటిలో మునిగిపోతుంది. మన జీవితం ఎలా మారుతుంది? ఆరోగ్య ప్రభావాలు. ఆక్సిజన్ లేకపోతే మన శరీరంలోని కణాలు శక్తిని ఉత్పత్తి చేసుకోలేవు. దీనివల్ల మన శరీరంలోని అన్ని అవయవాలు పనిచేయడం ఆగిపోతుంది. సామాజిక ప్రభావాలు. మానవులు చనిపోతే సమాజం పూర్తిగా కూలిపోతుంది. ఆర్థిక వ్యవస్థ, సామాజిక వ్యవస్థ అన్నీ పనిచేయడం ఆగిపోతాయి. పర్యావరణ ప్రభావాలు. మొక్కలు, జంతువులు చనిపోతే పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది. వాతావరణంలో మార్పులు వస్తాయి. భవిష్యత్తు అనిశ్చితం. ఆక్సిజన్ లేకపోతే మానవజాతి భవిష్యత్తు అనిశ్చితమవుతుంది. మనం ఎలా బతుకుతాం, ఎలా సమస్యలను పరిష్కరిస్తాం అనేది తెలియదు. 5 నిమిషాలు ఆక్సిజన్ లేకపోతే ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. మనం జాగ్రత్తగా ఉండి ప్రకృతిని కాపాడుకోవాలి. ఆక్సిజన్ను వృథా చేయకూడదు. చెట్లను నాటి పచ్చదనం పెంచాలి. పర్యావరణాన్ని పరిరక్షించడం మనందరి బాధ్యత.